రాయలసీమ ఇంకా కర్ణాటక స్పెషల్ అయిన రాగి ముద్ద ఇంకా స్పైసీ తలకాయ కర్రీ ఆ సోరు వేసుకుని తింటే, అలాగే ఈ రాగి ముద్దలో నెయ్యి వేసుకుని లేకపోతే ఆవ నూనె వేసుకుని అలా తింటూ ఉంటే నోట్లో అలా జారిపోతుంది, మరి లేట్ అవ్వకుండా ప్రిపేర్ చేసేసుకుందామా?
అంత బాగుంటుంది.
కుక్కర్లో 4 స్పూన్లు ఆయిల్ ఫుల్గా వేసేసుకోవాలి. ఎందుకంటే ఇది నేను కిలో తలకాయ కర్రీ తీసుకున్నాను, మేక తలకాయ మాంసం తీసుకున్నాను, సో నూనె ఎక్కువే పడుతుంది. దీనిలో 1/4 స్పూను గరం మసాలా వేసేసుకుని చీరికలు చేసిన పచ్చిమిరపకాయలు ఒక 4 వేసుకోవాలి. 30 to 40 seconds sort చేసుకుని అందులో ఉల్లిగడ్డలు, సన్నగా తరిగిన ఉల్లిగడ్డ, ఒక పెద్ద ఉల్లిపాయ వేసేసాను. ఈ ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోగా మనము మటన్ అనేది మంచిగా కడుక్కోవాలి, తెల్లగా రావాలి ఇలాగా. మటన్ చూసారా ఎంత బాగుందో, లేత మటన్ తీసుకున్నాను నేను తలకాయ. అవి ఆయిల్లో మంచిగా బ్రౌన్ కలర్ రాగానే 2 ఫుల్ స్పూన్స్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి మొత్తం. ఇప్పుడు ఈ తలకాయ ముక్కలన్నీ అందులో వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేయాలంటే మొత్తం అల్లం వెల్లిపాయ పేస్ట్ ఈ ఆయిల్ మొత్తం దీనికి పట్టాలి. అలా ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్లో ఈ నూనెలో 5 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు మనం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకుని అది కూడా కలుపుకొని ఒక ఫుల్ స్పూన్ పసుపు వేసి అది కూడా మంచిగా మిక్స్ చేసుకోండి. పసుపులో కూడా ఈ ముక్కలు అనేవి ఉడకాలి మంచిగా, అప్పుడే కారం వేయకూడదు. కారం ఎప్పుడైనా మ్యాక్సిమం 50% ఉడికిన తర్వాతే మీట్ అనేది అప్పుడు మనం కారం వేసుకోవాలి. తలకాయ గ్రేవీ అనేది కొంచెం పలసగా ఉంటుంది, అంతేకాకుండా స్పైసీగా చేస్తున్నాను, అందుకే 2 ఫుల్ స్పూన్స్ వేసాను నేను కారం. ఈ రాగి ముద్దకి మనకి ఎప్పుడు స్పైసీ కాంబినేషనే చాలా బాగుంటుంది, అందుకే నేను ఈ తలకాయ గ్రేవీ అనేది స్పైసీగా చేస్తున్నాను. నేను చెప్పిన విధంగా ఈ రాగి ముద్ద ఈ తలకాయ కర్రీ చేశారంటే మీరే అంటారు ఇంత ఈజీనా అని. ఇప్పుడు తీకాలాలు నేను హాఫ్ స్పూన్, 1/4 స్పూన్ లేదా హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. నేను హాఫ్ స్పూన్ వేసాను. దీనికి మీకేం కారం రాదు, జస్ట్ కలర్ కోసం వేసుకోవాలి. మళ్ళీ నేను మిక్స్ చేసినట్టు ఇలాగే చూపించిన విధంగా మిక్స్ చేసేసుకోండి. ఈ కారం వేసాక ఒక 3 మినిట్స్ అలా ఉడకనిచ్చిన తర్వాత ఇందులో తగినన్ని వాటర్, లైక్ ఇవి మొత్తం తలకాయ ముక్కలు ఉన్నాయి కదా, ముక్కలన్నీ నిండేంత వరకు మీరు వాటర్ పోసుకోవాలి. కొంచెం నీరు ఎక్కువే పడుతుంది ఇందులో, ఎందుకంటే ఇది గ్రేవీ కావాలి కదా మనకి. చూసారు కదా ఇక్కడ ఇలా నిండిపోవాలి మొత్తం ముక్కలన్నీ నిండిపోయేంత వరకు వాటర్ పోసుకుని మంచిగా కలుపుకోవాలి. ఇది మసులుతుండగా మనము ఇందులో మసాలాలన్నీ వేసేసుకోవాలి. 2 స్పూన్లు ధనియాల పొడి వేసాను నేను, అలాగే 1 స్పూన్ మీట్ మసాలా వేసాను. మీట్ మసాలా వేసిన తర్వాత ఈ మసాలాలన్నీ అన్నీ మంచిగా మిక్స్ అయ్యేంత వరకు కలిపేసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. మటన్ లేతగా ఉంది కాబట్టి 3-4 విజిల్స్ సరిపోతుంది, లేకపోతే ఒక 2 విజిల్స్ ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు మనం.
ఇంకా రాగి ముద్ద ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసుకుందాము. గ్లాసున్నర రేషన్ బియ్యం తీసుకోవాలి. దీనికి ఓన్లీ రేషన్ బియ్యమే వాడాలి, గుర్తుపెట్టుకోండి. మామూలు బియ్యం పనికి రాదు రాగి ముద్ద చేయాలి అంటే. 1.5 గ్లాస్ రేషన్ బియ్యానికి ఒక గ్లాస్ రాగి పిండి సరిపోతుంది. మీకు రాగి ముద్ద పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా కరెక్ట్గా రావాలి అంటే నేను చెప్పిన కొలతలు బ్లైండ్గా ఫాలో అయిపోండి. గ్లాసున్నర బియ్యానికి 3 గ్లాసులు వాటర్ పోసి నేను రైస్ కుక్కర్లో అన్నం అనేది ఉడికించేస్తాను. ఇందులోనే సాల్ట్ కూడా తగినంత వేసేసుకోవాలి. చూడండి, ఇలా అవుతుంది మీకు పర్ఫెక్ట్ అన్నమాట. ఈ ఉడికిన రైస్లో మనం ఈ రాగి పిండి అంతా జల్లేసుకుని ఇది మంచిగా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇది చేయాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ అవుతే మన రాగి ముద్ద అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మరీ గట్టిగా అనిపిస్తే ఒక పావు గ్లాస్ వాటర్ కూడా పోసుకొని కలుపుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చేతికి లైట్గా వాటర్ తడుపుకుని రౌండ్గా ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా రౌండ్గా చేసుకోవాలి, లడ్డులా అవుతుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో రాగి ముద్ద. ఎంత ఈజీగా అర్థమైందా? ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా రాగి ముద్దలు అవుతాయి. ఎన్ని అవుతాయి అని చేసుకుని పెట్టుకుని ఈ సోర్వతో హాట్ హాట్గా సర్వ్ చేసుకుని తినాలి, ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాగే మన రాగి ముద్ద మీద నెయ్యి కూడా వేసుకుని అది బెస్ట్ కాంబినేషన్ అనమాట. నెయ్యి లేకపోతే ఆవ నూనె కూడా వేసుకోవచ్చు. చాలామంది ఆవ నూనె ఇష్టపడరు, సో నెయ్యి వేసుకోవచ్చు దాని బదులు. కుక్కర్ చల్లారిపోయింది. ఇప్పుడు ఈ కుక్కర్ మూత తీసి సోర్వ ఎలా అయిందో చూద్దాము. తలకాయ గ్రేవీ వావ్, చూస్తూనే నోరు ఊరిపోతుంది. ఎంత బాగా అయింది చూసారా, రంగు చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. హాట్ హాట్గా సర్వ్ చేసేసుకుందాము ఇప్పుడు. మీకు కనుక నా ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే కమెంట్స్ కూడా చేయండి ఎలా ఉందో నా ఈ రెసిపీ. ఒక కొత్త రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ శ్రీదేవి టాకీస్.